పేరేమో పెద్ద కంపెనీది ఆరగింపున్నది ముచ్చట చూస్తుంటే నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డి పాలెం కాడున్నీ బంకులకి బైక్ అన్న నాలుగు వందల రూపాయల పెట్రోల్ కొట్టించిందట బండ్ అయితే కొద్ది దూరం బొంగనే బండి అయిపోయిందట ఇదేంద్రో అని ట్యాంక్ ఊపి చూస్తే పెట్రోల్ తక్కువ ఉన్నది ఎంబడే బండిని రివర్స్ బంకులో లో ఇక ఆళ్ల ముందట్టే పోయి బండ్లకెళ్ళి పెట్రోల్ తీసి బకెట్ల పట్టిండు బండ్లకెళ్ళి పెట్రోల్ తీసి చూస్తే హాఫ్ లీటర్ కూడా వెళ్ళలేదు నాలుగు పెట్రోల్ కొట్టితే హాఫ్ లీటర్ కూడా రాదా ఇంత మోసమా అని బంకోల నిలదీస్తే నోట్లకెళ్ళి మాట వస్తలేదు వాళ్ళకు నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పడిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా నువ్వే పట్టింది చూద్దురా ఏది గురువైంది నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను నీకు చూపించావు అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దురా బంకుల్లా మీటర్ ట్యాంపరింగ్ చేసుడు లీటర్ కొడితే వందెమ్మలు మందమన్నా తక్కువ కొట్టి పైసలు మిగిలిసుకుంటారన్నది చాలా మందికి ఎరికే గానీ ఈ తీరులో నాలుగు వందల పెట్రోల్ కొడితే హాఫ్ లీటర్ కూడా రాకపోడు అన్నది చూస్తే శిథిర మంపింది తూణికలు కొలతల శాఖ వాళ్ళు ఒకసారి బంకుల షేకింగ్ పోతే మంచిగుండు కణాలకు పని బాగా తీరువాటం అయితే లేనట్టున్నది వల్ల నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పడిస్తే ఎంత వచ్చింది అర లీటర్ పెట్రోల్ వచ్చింది ఇంట్లో